మొదటి మందిరం సొలొమోను గారి ద్వారా కట్టబడితే, రెండవ మందిరం జెరుబ్బాబెలు గారి ద్వారా కట్టబడితే, మరి మూడవ మందిరం ఎవరు కడతారు? ఇశ్రాయేలీల, యూదుల, యెరూషలేముల వారా? ఎంత అమాయక ప్రపంచం అంటే ఈరోజు బైబిల్ చేతలు పట్టుకుని కూడా ఇంకా మూడవ మందిరం యెరూషలేములో కడతారు అని ఎదురు చూస్తున్నారు. లేఖనాల ప్రకారం మొదటి మందిరం సొలొమోను గారు కడతారని దేవుడు సెలవిచ్చాడు. అది సుమారుగా 364 సంవత్సరాలు ఉంది. అది బబులోను కాలంలో కూల్చబడింది. రెండవ మందిరం జెరుబ్బాబెలు గారు కట్టారు. అది సుమారుగా 586 సంవత్సరాలు ఉంది. రెండవ మందిరం కూల్చబడింది. అయితే విచిత్రం ఏంటంటే మూడవ మందిరం కూడా కట్టబడింది. కానీ ఇంకా కట్టలేదని యేసుక్రీస్తుని నమ్మని యూదులు యెరూషలేములో ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ మూడవ మందిరం సాక్షాత్తు యేసుక్రీస్తు వారు కట్టారండి. పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. అందుకే 1900 సంవత్సరాలు పైబడి అయినా ఈ రోజు కూడా కట్టలేకపోతున్నారు. కారణం, లేఖనాల ప్రకారముగా సొలొమోను గారు కట్టారు, జెరుబ్బాబెలు గారు కట్టారు, యేసుక్రీస్తు వారు కట్టారు. ఇప్పుడు మనం కట్టవలసిన మందిరాలు మీరే దేవుని ఆలయాలు. ఈ మందిరాలు కట్టాలి, ఆ మందిరాల పని అయిపోయింది. యేసుక్రీస్తు వారి శరీరం అనే దేవాలయాన్ని కట్టి ఈ దేవాలయం పరలోక రాజ్యం వెళ్ళాలని ఆయన కోరుకున్నాడు. ఇంకా ఈ భౌతికమైన కట్టడాల కొరకు నిజంగా పోటాపోటీ పడుతున్నారు సమాజంలో. పిల్లలు ఆలోచించాలి. ఎందుకంటే వీటి విలువైన మాటలు మరి దైవజనులు రవి గారు ఈ నిజమైన మందిరాలు పాడైపోతున్నాయని దైవజనులు ఇప్పుడే చెప్పారు. మనం కట్టుకున్న మందిరాలు ఎంతో పెయింట్లతో, లైటింగ్లతో ఎంతో సుందరంగా ఉన్నాయి. కానీ దేవుడు కట్టుకున్న మందిరాలు శిథిలమైపోతున్నాయి. దాని సంగతి ఎరుగక నేను దేవాలయానికి వెళ్తున్నాను అని ఈ మందిరాలు పాడు చేసుకుంటున్నాను. నేడు సమాజంలో నిజమైన మందిరాలను మేలుకొలిపి ఆ మందిరాల్లో ఆరాధన చేయాలనే ఎంతో ఉద్దేశంతో మరి దైవజనులు మరి చక్కటి ఈ మహాసభల భారమైన ఈ మహాసభలు ఎంతో ఖర్చుతో కూడుకున్న ఈ మహాసభలు ఏర్పాటు చేస్తున్నారు.